జియోన్ అంధుల పాఠశాల ఇక్కడ గతంలో ప్రభుత్వ ఆసుపత్రి పక్కన వీరంతా దివ్యాంగులుగా ఉన్న వీరందరూ కూడా అక్కడ ఆశ్రయం పొందేవారు. అక్కడ చాలా అనేక సంవత్సరాలుగా ప్రభుత్వ ఆసుపత్రి పక్కన ఉన్న అక్కడ ఒక షెల్టర్ కట్టుకుని, బిల్డింగ్ కట్టుకుని అక్కడ ఈ యొక్క స్కూలు జియాన్ స్కూలు నడిచేది. దురదృష్టం ఏంటంటే నెల రోజుల క్రితం సడన్ గా ఈ ప్రభుత్వం అధికారులు ఆ స్కూల్ మీదకి వెళ్ళి పిల్లల్ని ఉన్న పలంగా పడుకున్న వాళ్ళు పడుకున్నట్టు తీసుకొచ్చి వ్యానుల్లో పడేసి అక్కడ ఆ డిస్మాంటిల్ చేయడం జరిగింది ఆ బిల్డింగ్ని. చాలా దౌర్భాగ్యం. సాధారణంగా దివ్యాంగుల్ని మానసికంగా వాళ్ళని బాధ పెట్టకూడదనే ఉద్దేశంతో వాళ్ళని వేరే పేర్లు మనం పెట్టకుండా దివ్యాంగులని అంటూ ఉంటాం, అంత గౌరవిస్తాం, వాళ్ళ పట్ల అంత జాలి చూపిస్తూ ఉంటాం. ఈరోజు ఈ ప్రభుత్వానికి జాలి, కరుణ, దయ అనేది ఏమాత్రం లేకుండా వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ శీతాకాలం మంచి చలికాలంలో వారందరినీ తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే నిజంగా చాలా బాధ కలిగింది. ఆ వేళ కొంతమంది పిల్లలు వీడియోలో మాట్లాడారు, నన్ను లాక్కుని వచ్చేసారండి, నేను రానంటే నన్ను చెంప మీద కొట్టారు, నాకు చాలా ఏడుపు వచ్చిందండి అని ఒక అబ్బాయి చెప్తుంటే నాకు చాలా మనసు కరిగిపోయింది. సరే, ఇక్కడికి గతంలోనే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము తెలుగుదేశం పార్టీ తరఫున మా నాయకులందరూ కూడా వచ్చి ఇక్కడ వీరికి సంఘీభావం ప్రకటించి వీరికి కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఈ ఉపాధ్యాయులు ఏదైతే వీరికి ఏ అవసరాలు ఉన్నాయమ్మా అని అడిగితే, చలి ఎక్కువగా ఉందండి, చలికి అల్లాడిపోతున్నారు పిల్లలు, వీరికి నైట్ డ్రెస్సులు కావాలని చెప్పేసి అడిగితే ఆ నైట్ డ్రెస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా వీళ్ళకి ఎంత కావాలండి? ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉండే పెద్దలు వేలాది ఎకరాలు, లక్షలాది రూపాయలు కబ్జా చేసేస్తా ఉన్నారు. కొన్ని వందల ఎకరాలను కబ్జా చేస్తా పెద్ద పెద్ద సంస్థలు కట్టబెడతా ఉన్నారు. వీళ్ళకి ఎంతండి? వీళ్ళకి మహా అయితే ఒక 20-30 లక్షలు పెడితే బ్రహ్మాండమైన షెల్టర్ ఏర్పడుద్ది. సరే, అక్కడ ఏదో అవసరాల కొద్దీ అవసరం వచ్చే వాళ్ళని తీసేశారు. వచ్చి నెల రోజులు అయింది. ఈ నెల రోజుల నుంచి కూడా వీళ్ళకి ఏ రకమైన ఆశ్రయం కల్పించకపోవడం చాలా దౌర్భాగ్యం, దుర్మార్గమైన చర్య. మరి ఇవాళ జాలి కనికరం లేని ముఖ్యమంత్రి పరిపాలనలో ఇవాళ రాష్ట్రం నడుస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పిల్లలకి ఇమ్మీడియట్ గా ఆశ్రయం కల్పించి ఒక మంచి షెల్టర్లో వీళ్ళందరినీ పెట్టి వీళ్ళకి చలి మరి తదితర బాధలు ఏమి లేకుండా వీళ్ళకి అన్ని సౌకర్యాలు ఉండలేక ఇక్కడ మరి వంటలు కూడా ఇబ్బందిగానే కనపడుతుంది, అంతా కూడా చాలా అసౌకర్యంగా కనపడుతుంది ఈ ప్రాంతం. ఏ చదువుకోటానికి కట్టిన స్కూల్ ఇది. మరి ఇలాంటి చోటకి తీసుకొచ్చి పడేయటం అనేది మరి ప్రజాప్రతినిధులకు కానీ ఈ ప్రభుత్వ అధికారులకు కానీ అసలు ఏమాత్రం జాలి కనికరం లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను.
మాది ఒకటే ఖచ్చితంగా డిమాండ్, ఈ పిల్లల్ని ఇమీడియట్ గా మీరు ఇంక ఎక్కువ రోజులు చేస్తే మీరే నష్టపోతారు, వీళ్ళందరి ఉసురు మీకు తగులుద్ది. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న మీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళందరి ఉసురు తగులుద్ది అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇమీడియట్ గా ఈ పిల్లలకి తగిన ఆశ్రయం కల్పించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ నైట్ డ్రెస్సులు ఇచ్చామండి. వీళ్ళ యొక్క మానసిక శాస్త్రం చదివిన వాళ్ళకైతే అర్థమవుతుంది. మరి ఈ ప్రభుత్వంలో ఈ డాక్టర్లు వాళ్ళు లేరేమో కానీ మానసికంగా ఎంత ఒత్తిడి ఉంటుందంటే పిల్లలకి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మారిస్తే విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. దాని నుంచి వీళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి, అనేక ఇబ్బందులు వస్తాయి, మానసిక సమస్యలు వస్తాయి. మరి వీటిని అన్నింటినీ కూడా గమనించకుండా వీళ్ళు చేసిన పని చాలా దుర్మార్గమైన చర్య, చాలా దుర్మార్గమైన పని. ఇది సభ్య సమాజం ఎవరు కూడా హర్షించట్లేదు. ఇవాళ రాజమండ్రిలో ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి జరిగిన దాన్ని చాలా దారుణంగా చేశారు ఈ సంఘటన అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉన్నారు. వీళ్ళకి ఇవాళ అదే మొన్న వచ్చినప్పుడు వీళ్ళకి చలిగా ఉంది, నైట్ డ్రెస్సులు కావాలని అడిగితే పిల్లలు పేర్లు వాళ్ళ సైజులు రాసుకుని వచ్చి అందరికీ కూడా నైట్ డ్రెస్సులు తీసుకురావడం జరిగింది. ఇవాళ వారికి పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు ఈ పిల్లల ఒక పరిస్థితి చూస్తుంటే మనసు చాలా బాధ అనిపిస్తుంది. రాజమండ్రిలో ఉన్న రాజకీయ నాయకులకు కానీ, ప్రభుత్వ అధికారులకు కానీ, రాజమండ్రి మైనార్టీ సెల్ విభాగం తరపు నుంచి ముస్లింలందరూ కూడా కలిసి వివిధ విభాగాల్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చూసి చలించిపోయాం. ఒక మంచి కార్యక్రమాన్ని వీళ్ళ బాధల్ని చూసి తట్టుకోలేక సాధికారికత కమిటీ రాష్ట్ర అధ్యక్షులు సుభాన్ గారు, రాజమండ్రి నగర కమిటీ కార్యదర్శి ఢిల్లు గారు ముఖ్య అతిథులుగా ఇక్కడికి వచ్చి ఈ పిల్లల్ని ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ముఖ్యంగా నేను చేతులు జోడించి అడుగుతున్నది ఏంటంటే, మన సొంత పిల్లలకైనా సరే ఇలాంటి పరిస్థితి వస్తే తట్టుకోగలమా? ఇలాంటి అంగవికలాంగులు ఉన్న పిల్లలకి నిరాశ్రయులు చేసి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తిప్పుతున్నారంటే వీళ్ళ హృదయాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకోవాలి. త్వరలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. రాగానే ఈ పిల్లలకి అర్థం అవ్వదు కాబట్టి త్వరలో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే వీళ్ళకి పునరావాస కార్యక్రమం మేము అందరం దగ్గరుండి చేయిస్తాం.